కొంకణంబు పోవ కుక్క సింహముగాదు, కాశికరుగ పంది గజముగాదు, వేరు జాతివాడు విప్రుండు కాలేడు, విశ్వదాభిరామ వినురవేమ. ఈ కొంకణం అనేది ఒక ప్రాంతం. ఇది కేరళ ప్రాంతంలో ఉంటుంది, కేరళ రాష్ట్రంలో ఉంటుంది. అంటే కుక్క అనేది కొంకణం వెళ్ళిపోతే సింహం అవుతుందా అంటే, అడవులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి కేరళ ప్రాంతంలో కొంకణం ప్రాంతం, కొంకణం అనేది ఆ కేరళలో ఉండే రాష్ట్రంలో ఒక ప్రాంతం. అక్కడ సింహాలు, ఏనుగులు, మరి పులులు అన్నీ ఉంటాయి కాబట్టి ఇక్కడ కుక్క కొంకణం పోయినంత మాత్రమే ఆ ఏరియాకు పోగానే సింహం అయిపోద్దా? అక్కడ సింహాలు ఉన్నాయి కదా అని ఇక్కడ నుండి కుక్క అక్కడ పోతే సింహం అయిపోతుందా? పోదు, కాదు అని. అంటే పోలిక, ఎక్కడికి పోయినా కుక్క కుక్కే, సింహం సింహమే. దేని స్వభావం దానిదే. కుక్క స్వభావం కుక్కదే, ఏనుగు స్వభావం ఏనుగుదే, సింహం స్వభావం సింహానిదే. అట్లాగే కాశీపోతే పంది గజం అవుతుందా? కాశీపోయినంత మాత్రాన పంది ఏనుగు అవుతుందా? అంటే పంది కాశీదాకా పోయి పుణ్యక్షేత్రం కదా అని గుడి చుట్టూ తిరిగితే ఏనుగు అయిపోతుందా? ఏనుగు బలం వస్తుందా? పోదు. ఎందుకంటే పంది వేరు, ఏనుగు వేరు. దేని గుణము దానిదే, దేని స్వభావం దానిదే, దేని స్థితి దానిదే. ఏ పరిస్థితిలో ఏది ఉన్నా దాని పరిస్థితిలో అది ఉంటుంది అని. అట్లాగే వేరే కులం వాడు విప్రుడు కాలేడు. బ్రాహ్మడు అవుతాడా వేరే కులం వాడు? నేను అది ఏదో వేదాలు చదువుకున్నాను, లేకపోతే నేను బ్రాహ్మణుడు చదువుకునే చదువుంతా నేను చదివాను అని అంటే, లేదా నేను బ్రాహ్మణులాగా జంధ్యం వేసుకున్నాను, లేదా నేను బ్రాహ్మణులాగా శాకాహారమే తింటున్నాను, నేను బ్రాహ్మణులాగా ఒడుగు చేయించుకున్నాను అన్నంత మాత్రాన వేరే కులం వాడు బ్రాహ్మడు కాలేడు. ఎందుకు కాలేడంటే దాని స్వభావం వేరు, దీని స్వభావం వేరు, దీని పుట్టుక వేరు, దాని పుట్టుక వేరు. పుట్టుకలోనే స్వభావాలు అన్ని నిక్షిప్తం అయి ఉంటాయి. పుట్టుకలోనే ఆ గుణగణాలన్నీ బయటికి అలవాట్లుగా మారిపోతుంటాయి. కాబట్టి అది సమాజం అంగీకరించదు అని చెప్పడం. అంటే వేరే కులం వాడు నేను బ్రాహ్మణుడు అయిపోతాను అని అనుకుంటే కాదు అది. ఎందుకంటే నువ్వు అక్కడే పోయినా నిన్నుగానే పిలుస్తారు. కానీ నువ్వు బ్రాహ్మణులలో కలిశాను అని చెప్పినా, వాళ్ళు బ్రాహ్మణులు నిన్ను కలుపుకున్నాను అని చెప్పినా, నిన్ను నిన్నుగానే చూస్తారు ప్రజలు, నిన్నుగానే పిలుస్తారు, అంతే తప్ప నువ్వు కాలేవు అనేది ఈ వేమన తత్వం. కోతినొకటి తెచ్చి క్రొత్త పుట్టము గట్టి కొండ మృచ్చులల్ల కొలిచినట్లు నీతిహీనునొద్ద నిర్భాగ్యులుందురు విశ్వదాభిరామ వినురవేమ.
ఇప్పుడు కొండముచ్చులు అనేవి కోతుల జాతిలో కాస్త పెద్దవి, అంటే ఒక రకమైన మేలు జాతి అవి. కోతి జాతిలో కొండముచ్చులు అనేవి కొంచెం మేలు జాతివి. ఆకారం ఒకటే ఉంటుంది కానీ అంటే దాని పరిమాణంలో ఒకే రకమైన పరిమాణంలో ఉంటాయి, కానీ అది కొద్దిగా వేరుగా ఉంటాయి. తోక పొడవు ఉండి, నల్లగా ఉండి, సన్నగా ఉండి, చాలా బలంగా ఉంటాయి, సన్నగా ఉంటాయి. కోతులు అట్లా కాదు, కోతులు కాస్త లావుగా ఉంటాయి, మరి గోధుమ రంగు దీనిలో వెంట్రుకలు ఉంటాయి. కోతులు కొండముచ్చులు చూస్తే భయపడతాయి. ఈ కొండముచ్చులు ఒక కోతిని తీసుకొచ్చి దానికి కొత్త బట్టలు దొరికి సేవిస్తాయి. ఎందుకని ఇది చాలా గొప్పది అని సేవిస్తే ఎట్లా ఉంటుందో అట్లా నీతిహీనుడి దగ్గర, నీతిహీనుడు అంటే ఒక నీతి లేనివాడు, నీతిహీనుడు అంటే నీతి లేనివాడి దగ్గర, నీతి లేనివాడు అంటే ఒక రకంగా చెడ్డవాడు, దుర్మార్గుడు, నీచుడు అని. ఈ నీతి లేని వాడి దగ్గర నిర్భాగ్యులు అనేవాళ్ళు ఉంటారు. నిర్భాగ్యులు అంటే ఎవరు? దరిద్రులు. నీతి లేని వారి దగ్గర, నీతి లేని వాడి దగ్గర దరిద్రులందరూ చేరుతారు అని చెప్పడం. దరిద్రులకి అంతకంటే గొప్పగా కనపడదు. వాడొకడెవరో కనపడతాడు, నీతి లేనివాడు కాస్త ఆడంబరంగా కనపడతాడు, ఏదో ధనం ఉన్నట్టు, లేకపోతే మాటలు చెప్పేటట్టు, రకరకాల ఏదో ఒక రకమైన భయము, లేకపోతే అతనంటే భక్తితో ఏదో కలగజేసుకొని ఎదుటి వాళ్ళని ఆకర్షించుకునే లక్షణం ఉంటుంది వాడికి. అది మంచి లక్షణం కాదు, చెడు లక్షణానితో కూడినటువంటి ఆకర్షణ. చెడు లక్షణాలతో ఆకర్షించుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. అటువంటి నీతిహీనుడి దగ్గర నిర్భాగ్యులు అంటే దరిద్రులు ఉంటారు. అంటే ఎటు పోవడానికి బాలుబోక, ఏం చేయలేక, ఆ జీవనానికి కష్టమై వాళ్ళు ఎవరి మీద ఒకళ్ళ మీద ఆధారపడి బ్రతికే జనం. ఇట్లాంటి వాళ్ళు దరిద్రులందరూ కలిసి అతని దగ్గర చేరుతారు. అంటే కొండముచ్చులు కోతిని తీసుకొచ్చి, అంటే తక్కువ దాన్ని తీసుకొచ్చి ఎక్కువగా పెట్టి కొత్త బట్టలేసి ఎక్కువగా పెట్టి పూజిస్తుంటే ఎట్లా ఉంటుందో, ఈ నీతిహీనుణ్ణి దరిద్రులందరూ పూజిస్తే, దరిద్రులందరూ సేవిస్తే, దరిద్రులందరూ అభిమానిస్తుంటే అట్లా ఉంటుంది అని చెప్పడం. కోపమునను ఘనత కొంచెమైపోవును, కోపమునను మిగుల కోడుగల్గు, కోపమడచనేని కోర్కెలీడేరు, విశ్వదాభిరామ వినురవేమ. కోపము ఎంత చెడ్డ గుణమో చెబుతున్నాడు ఈ పద్యంలో. అంటే కోపం వల్ల గొప్పతనం తగ్గిపోతుంది. ఈ కోపం అనేది ఏమవుతుంది? ప్రతి చిన్న విషయానికి కోపం వస్తుంది. ఇతని మాట వినకపోయినా కోపం వస్తుంది, ఇతన్ని తక్కువగా చూస్తున్నారని అనిపించినా కోపం వస్తుంది, ఎదుటి వాళ్ళ దగ్గరికి ఏదైనా వెళ్ళి అడగాలనుకున్నా ఇతని కోపం వస్తుంది. అంటే ప్రతి చిన్న విషయానికి కోపం రావడం వల్ల ఇతని గొప్పతనం అనేది తగ్గిపోతుంది. ఇతను గొప్పవాడే అయినా కోపం ఉండటం వల్ల ఆ గొప్పతనం అనేది తగ్గిపోతుంది. అందరూ ఇతన్ని అసహ్యించుకుంటారు. ఇతను కోపిష్టి, ముక్కోపి, అతని దగ్గరికి ఎందుకు అనే పద్ధతిలో. అంటే అతను సమయం సందర్భం లేకుండా, ఇది విషయం పెద్దదా చిన్నదనేది చూడకుండా, అవసరం ఉందా లేదనేది చూడకుండా అన్నిటికీ కోపపడుతుంటాడు. అట్లాంటి కోపం వల్ల అతని గొప్పతనం కూడా పూర్తిగా తగ్గిపోతుంది. అట్లాగే ఆ కోపం వల్ల దుఃఖం కూడా కలుగుతుంది. దుఃఖం ఎందుకు కలుగుతుంది? చుట్టూ ఉన్న జనం దూరంగా వెళ్ళిపోతే దుఃఖం కలగదా? ఒకడే ఉంటాడు, ఒకడే మిగులుతాడు. ఇంట్లో కుటుంబంలో అంతే ఉంటారు, అందరు దూరంగా వెళ్ళుంటారు. దూరంగా ఉండడం అంటే ఇంట్లో ఉన్నా కానీ మనసులు దూరంగా ఉంటాయి. అంటే పలకరించడానికి భయపడతారు, ఇతనికి ఏదైనా దగ్గరకు వచ్చి ఏదైనా అడగడానికి భయపడతారు, ఇతనికి సేవ చేయడానికి భయపడతారు, ఇతను చెప్పిన మాట వినడానికి భయపడతారు, వినకపోతే ఏమవుద్దో భయంగా చేస్తుంటారు. కాబట్టి అందరూ భయపడటం వల్ల ఇతనికి దుఃఖం కూడా కలుగుతుంది. దుఃఖం ఎందుకు కలుగుతుంది? ఇతని నుండి ప్రజలందరూ, కుటుంబము, పక్కన ఉండే చుట్టుపక్కల ఉండే ప్రజలు, స్నేహితులు, బంధువులు అందరూ దూరంగా వెళ్ళిపోతారు. అందరూ దూరంగా, మానసికంగా దూరంగా వెళ్ళిపోతారు. దగ్గరగా ఉన్న మానసికంగా దూరంగా, అంటే ఇతన్ని పిలిస్తే పలకరు, పట్టించుకోరు, ఇతను ఏదైనా చెప్పినా పట్టించుకోరు. ఇతని కోపం వల్ల అతను వాళ్ళు ఇతనితో మనకెందుకులే అని వెళ్ళిపోతుంటారు. దానివల్ల ఏమవుతుంది? వానికి దుఃఖం కలుగుతుంది. దుఃఖం ఎప్పుడు కలుగుతుంది? తాను ఒకడే అయినప్పుడు, పోతే తన పనులు ఏవి కానప్పుడు, సులభంగా ఏ పనులు కూడా కావు. సులభంగా పనులు ఎవరైనా మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు అయినా ఇవ్వడానికి వచ్చేవాళ్ళు కూడా వెనక్కి పోతూ ఉంటే అప్పుడు నీకు ఏ పనులు కావు, నీవు కోరికలు ఏమి ఇచ్చి తీరవు. అలాంటప్పుడు నువ్వు దుఃఖం కూడా పొందుతావు అని. ఈ కోపం తగ్గించుకుంటే అన్ని కోరికలు నెరవేరుతాయి. కోపం లేకుండా ప్రశాంతంగా ఉన్నాడు అనుకో, కోపం తగ్గించుకున్నప్పుడు నీకు ఎన్ని కోరికలు ఉంటే ఎన్ని కోరికలు సులభంగా తీరుతాయి. ఇంట్లో వాళ్ళు, బంధువులు, స్నేహితులు, ఇంటి పక్కల వాళ్ళు, ఊర్లో వాళ్ళు అందరూ సహాయపడతారు. అందరూ వచ్చి నీ కోరికలు తీరుస్తుంటారు. ఎందుకని? మంచివాడు, మంచివాడు, మంచివాడు అని పేరు పట్టడంతో అతను ఎవరు ఇతరుల ప్రస్తావనకు రాడు, ఇతరుల జోలికి రాడు, అతని పని ఏదో అతను చేసుకుంటాడు, అతనికి సహాయపడితే మంచిదేలే అనే పద్ధతిలో అందరూ అతనికి సాయపడి అతని కోరికలు తీరుతాయి. కాబట్టి కోపం అనేది నష్టం కలగజేస్తుంది, కోపం అనేది గొప్పతనాన్ని తగ్గిస్తుంది, కోపం అనేది తగ్గించుకుంటే కోరికలు నెరవేరుతాయి అని చెప్పడం ఇందులోని భావం. గంగపారునెప్పుడు కదలని గతితోడ, మురికి వాగుపారు మ్రోతతోడ, పెద్ద పిన్నతనము పేర్మిలాగురా విశ్వదాభిరామ వినురవేమ. ఒక పెద్దతనము పిన్నతనము ఈ రెండింటికి పోలికని ఒక గంగా నది లేదా ఒక పెద్ద నది, ఒక మురికి వాగు, ఈ రెండింటికి పోలిక పెట్టాడు. అంటే గంగా నది లేదా మరొక నది, పెద్ద నది ఏమవుతుంది? పారుతుంది, ఎంతో దూరం నుండి వస్తుంది, కొన్ని వందల మైళ్ళ దూరం నుండి వస్తుంది. కానీ ప్రశాంతంగా పారుద్ది. పైన నీళ్లు కదలనట్టుగా కనిపిస్తాయి, నెమ్మదిగా ఉంటాయి, లోపలంతా పారుతూనే ఉంటాయి ప్రశాంతంగా. శబ్దం అనేది రాదు, శబ్దం రాకుండా నీళ్లు పారుతూ ఉంటాయి నదిలో. అదే చిన్న వాగు, మురికి వాగు అనుకో, విపరీతమైన శబ్దం చేసుకుంటూ పారుతుంది.
ఎందుకు శబ్దం చేసుకుంటూ పారుతుంది అని అంటే అది దగ్గర దగ్గరే ఉండటం వల్ల, ఆ దగ్గర నుండి దగ్గర దగ్గర ఎత్తు పల్లాల నుంచి వెళుతూ ఉండటం వల్ల ఇది ఎక్కువగా ఏది ఒడిదుడుకులకు లోనై శబ్దం చేసుకుంటూ పారుతుంది. అది దూరం నుండి వస్తుండటం వల్ల, ఎన్నాళ్ళ నుండో పారుతుండటం వల్ల దాని ఒడిదుడుకులన్నీ సర్దుబాటు అయ్యి నెమ్మదిగా పారుతుంది. ఈ మురికి వాగు ఎప్పుడు ఉండేది కాదు, అప్పుడప్పుడు ఏర్పడేది. వర్షం వచ్చినప్పుడు లేకపోతే మరో సమయంలోనే అప్పుడప్పుడు ఏర్పడేది. దానికి ఒడిదుడుకులన్నీ ఎదురవుతాయి, ఎత్తు పొలాలు ఎదురవుతాయి. అందువల్ల అది ఖచ్చితంగా శబ్దం చేసుకుంటూనే పారుతుంది. కాబట్టి ఇది అంటే నది ఎట్లా ప్రశాంతంగా పారుతుందో అట్లా పెద్దవాళ్ళు గొప్పవాళ్ళు అనేవాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. అంటే అనుభవజ్ఞులైన పెద్దలు ఇట్లా ఆవేశానికి లోను కాకుండా హుందాగా ప్రవర్తిస్తారు, నెమ్మదిగా ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు. అది అనుభవం లేని చిన్నవాళ్ళు ఏంది ఆవేశంతో దుడుకుతనంతో ప్రవర్తిస్తారు. చిన్నవాళ్ళనే పుట్టప్పటికీ వయసు చిన్నది, అనుభవం లేదు కాబట్టి ప్రతి చిన్న విషయానికి ఆవేశం వస్తుంది. తను కోరిన కోరిక తీరకపోయినా, తను కావాల్సింది అందకపోయినా, ఎదుటి వాళ్ళ దగ్గర తను కుండి తనకు ఇవ్వకపోయినా, తాను ఇచ్చి అంతకుముందు తను అట్లాంటి వాళ్ళకి సహాయపడిన వాళ్ళు మళ్ళీ సహాయపడకపోతే ఆవేశం వస్తుంది, దుడుకుతనం వస్తుంది, కోపం వస్తుంది. కాబట్టి పెద్దవాళ్ళు గొప్పవాళ్ళు అనేవాళ్ళు అనుభవంతో హుందాగా ప్రవర్తిస్తారు. చిన్నవాళ్ళు అనుభవం లేని వాళ్ళు దుడుకుతనంతో ప్రవర్తిస్తారు. ఈ పెద్దవాళ్ళని గంగా నదితోటి లేదా నదితోటి దూరంగా పారి నదితోటి పోల్చారు. అట్లాగే మురికి వాగుతోటి ఈ చిన్నవాళ్ళని దుడుకుతనంతో ప్రవర్తించే వాళ్ళని ప్రవర్తించారు. అంటే మురికి వాగు కూడా, మురికి వాగు ఎక్కడ ఉంటుంది, మురికి కాలువ ఎక్కడ ఉంటుంది, దగ్గర దగ్గర ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు ఏర్పడుతుంది కాబట్టి అది ఎటు పోవాలో అర్థం కాక ఎటు ఖాళీ ఉంటే ఎటు పోతుంది, ఎటు పొలం ఉంటే ఎటు పోతుంది, అక్కడి నుంచి ఎక్కడికి కావాలన్నట్టు ఆ పోయే ఎత్తు పొలాల్లో నుంచి పోవడం వల్ల దూకుతూ ఉంటుంది. అందువల్ల శబ్దం ఏర్పడుతుంది. అది దానికి అది ఎక్కువ కాలం ప్రవహిస్తే ఏమవుతుందంటే దానిలో ఈ ఎత్తు పొలాలన్నీ సర్దుబాటు సమానంగా ఏర్పడతాయి. అంటే ఇది అనుభవానికి సంబంధించింది అని. ఇది నది అనే దానికి చాలా కాలం నుంచి అనుభవం ఉంది, దూరం నుండి వస్తుంది కాబట్టి అది అన్ని ఎత్తు పొలాలను సరి చేసుకుంటూ నెమ్మదిగా పారుతుంటుంది. ఇది ఇప్పుడే ఏర్పడిన మురికాలు కాబట్టి ఎత్తు పొలాల మీద ఇది ఎత్తు నుండి పొలాన్ని దూకేటప్పుడు, మళ్ళీ దూకిన దగ్గర నుంచి లేచేటప్పుడు ఇవన్నీ శబ్దాలు వస్తుంటాయి. అట్లాగే పెద్దవాళ్ళ అనుభవజ్ఞులకి పిల్లవాళ్ళకి తేడా ఇట్లా చెప్పారనమాట. ఇది మంచి పోలికగా కనిపిస్తున్నది. గంగి గౌపాలు గరిటెడైనను చాలు, కడివడైననేమి కరము పాలు, భక్తి గలుగు కూడు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ ఆవు పాలకు గాడిద పాలకు తేడా చూపించాడు. ఆవు పాలు ఒక్క గరిటెడైనా కానీ చాలా శ్రేష్టంగా ఉంటాయి, చాలా మంచివి, ఆరోగ్యానికి మంచివి అని. గాడిద పాలు కుండ నిండా ఉన్నా కానీ వృధానే. అంటే గాడిద పాలు వాడటం లేదు కాబట్టి అట్లా వృధాగా అనిపిస్తుంది. కానీ ఇది ఆ రోజుల్లో అట్లా అనిపించిన ఈ రోజుల్లో గాడిద పాలకు ఆవు పాల కంటే ధర ఎక్కువ ఇప్పుడు. ఎందుకని మనకు ఈ దోమల బెడదతో వచ్చినటువంటి జబ్బులు ఉన్నాయే, కొన్ని జబ్బులు ముఖ్యంగా కీళ్ళు పట్టుకోవడం ఇట్లాంటివి ఈ గాడిద పాల వల్ల నయమవుతుందని అప్పుడు ఒక్కొక్క ఏది 2-3 స్పూన్లు కూడా 50 రూపాయలు 100 రూపాయలు ఇచ్చి కొనుక్కున్నారు. చిన్న ఔన్సు దాదాపు 250-300 పెట్టి కొన్నారు. అంటే ధర పెరిగింది, కాలం మారింది. అంటే ఆ కాలంలో మరి ఈ గాడిద పాల విలువ తెలియకపోవచ్చు. ఇవాళ ఏమవుతుంది, ఏది దోమల కాటు వల్ల వచ్చే జబ్బుల్లో ఒకటి ఉన్నది కదా, దాని పేరు ఏదో ఉండే, కాళ్ళు కీళ్ళు అన్నీ పట్టుపోతాయి ఎక్కడెక్కడ. ఈ గాడిద పాలు తాగితే అవన్నీ రిలీజ్ అవుతాయి, అన్నీ బాగా బాగా సడలించి జబ్బు తగ్గిపోతుంది. అందువల్ల ఈ గాడిద పాలకు ధర పెరిగింది. ఆ పూర్వపు రోజుల్లో అయితే మరి వాటి గాడిదని ఎక్కువగా ఎవరు కొంతమంది తక్కువ కులం వాళ్ళు, తక్కువ జాతి వాళ్ళు దాన్ని పోషిస్తుంటారు. మరి దాన్ని గాడిద పాలు తాగరు సామాన్యంగా, గాడిదలకే వదిలిపెడతారు. అందువల్ల దాని విలువ తెలియదు కాబట్టి అది ఆ రోజు అది కడివిడైనా వేస్ట్, కడివిడైనా కానీ అది నిరర్ధకము అని చెప్పారు. ఆవు పాలు ఒక గరిటెడైనా కానీ శ్రేష్టము, మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది అని చెప్పాడు. అట్లాగే మరి ప్రేమతో పెట్టింది పిడికిడైనా చాలు అని, అంటే భక్తి కలిగి కూడు, ప్రేమతో పెట్టినటువంటి భోజనం ఉందే, భక్తి కలుగు కూడు అంటే ప్రేమతో పెట్టిన భోజనం, అది పట్టెడైనా చాలు, కొద్దిగా అయినా కానీ చాలా బాగా ఉంటుంది. ప్రేమతో పెట్టింది పిడికిడైనా చాలు అని అర్థం.